చరణ్ కారు నడుపుతూ కాలేజ్కి వెళ్తూ ఉంటే ఇక కారు ఎవరికో డాష్ ఇస్తాడు. ఇక కారు దిగి అబ్బా ఈసారి ఎవరికి డాష్ ఇచ్చాను అని చెప్పి చూడగానే ఎదురుగా ఇక పల్లవి ఉంటుంది. తన సైకిల్తో పాటు పల్లవి కూడా కింద పడిపోతుంది. ఏంటి మాట్లాడితే ఈ పల్లవిని గుద్దుతాను ఏంటి నేను అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక ఊరి జనాలు పక్కన వాళ్ళు వీళ్ళు గుమిగూడతారనమాట. ఇక ఈ అమ్మాయి కాలు ఇరిగిందో చెయ్యి ఇరిగిందో హాస్పిటల్లో చూపించాలి, బాధ్యత నీదే, ఒక ఇరవై ఐదు వేలు ఇవ్వబాయ్ అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట చరణ్ని. ఇక పల్లవి చూస్తే నార్మల్గా బాగానే ఉంది, ఈ అమ్మాయి బాగానే ఉందిగా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇక పల్లవికి చరణ్ ఇస్తాడనమాట డబ్బులు. చూడు ఈ సైకిల్ రిపేర్ చేయించుకో, ఇదిగో డబ్బులు తీసుకో, నన్ను వదిలే నేను వెళ్ళాలి అని చెప్పి కారు ఎక్కి కూర్చొని కార్ స్టార్ట్ చేస్తూ ఉంటే కారు ఏమో కదలదు. ఇదేంటి కారు ముందుకు వెళ్ళట్లేదు ఏంటా అని చెప్పి కారు వెనక్కి చూడగానే పల్లవి ఏమో కారు వెనకాల గట్టిగా పట్టుకుని ఆపుతుందనమాట కదలకుండా. ఏంటి కారు ఆపిందా అని చెప్పి షాకింగ్లో కారు దిగి చరణ్ వచ్చి పల్లవిని అడుగుతాడు, ఏంటి ఒక్క చెయ్యి అని చెప్పి ఇక పల్లవి చేపట్టుకుని ఈ ఒక్క చేతితోని కారు ముందుకెళ్లకుండా ఆపావా అని చెప్పి షాకింగ్లో అడుగుతూ ఉంటే ఇప్పుడు పల్లవి అంటుంది, ఒక్క చెయ్యి అవసరం లేదు, ఇదిగో ఈ చిటికెను వేలు చాలు, కార్ని ఇటు ఎత్తి అటు అవతల పడేయగలను అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే ఇక చరణ్ చాలా షాకింగ్లో చూస్తూ ఉంటాడు.